వీణవంక క్రీడలతో మానసిక శారీరక ఉల్లాసం ఏర్పడుతోందని, యువత గెలుపోటములను సమానంగా తీసుకోవాలని ఎస్ఐ తోట తిరుపతి అన్నారు. మండలంలోని వల్భాపూర్ గ్రామంలో యువ నాయకుడు ఎట్టెపు మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో గురువారం క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా ఎస్ఐ తోట తిరుపతి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ తోట తిరుపతి మహేష్ క్రీడాకారులను పరిచయం చేసుకుని ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడి క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ యువత దురలవాట్లకు లోను కాకుండా క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, క్రీడలతో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. టోర్నమెంట్ ముగింపు వరకు ప్రతి క్రీడాకారులు ఫ్రెండ్లీగా ఉండాలని టోర్నమెంట్ ఏర్పాటు చేసిన మహేష్ దౌన్ని ఎస్ఐ తిరుపతి అభినందించారు. యువతను ప్రోత్సహించడానికి క్రికెట్ టోర్నమెంట్ ను నిర్వహించడం జరుగుతోందని, విన్నర్కు పదివేలు, రన్నర్కు ఐదు వేలు నగదు బహుమతితో పాటు ఫీల్డ్ అందజేయడం జరుగుతోందని మహేష్ యాదవ్ అన్నారు. కార్యక్రమంలో క్రీడాకారులు యువకులు కాటిపేడ్లి అజయ్, శివరాము, రాజు, ఉదయ్, అరవింద్, రాజు, సాయి, రాజ్ కుమార్, సాయి, రంజిత్ మరియు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క విపిఎల్ వల్బాపూర్ ప్రీమియర్ లీగ్ యొక్క టోర్నమెంట్కి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు గౌరవ విపిఎల్ సభ్యులందరికీ, అసోసియేషన్ మెంబర్స్ అందరికీ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ టోర్నీలో పాల్గొనడానికి వచ్చినట్టు వివిధ రకాల వివిధ విలేజ్ల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ, మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారాలు. ముందుగా ఈ యొక్క టోర్నమెంట్కి తన వంతుగా సహాయం అందిస్తున్నటువంటి మహేష్ గారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా అందరూ కూడా క్రీడల పట్ల ఈ రకంగా స్పాన్సర్షిప్ కానీ ఆర్థికంగా ఏదైనా సహాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, వాస్తవంగా ప్రతి ఒక్కరు కూడా క్రీడ అనేది చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాం ఈ క్రీడల వల్ల చాలా వరకు మనకు మానసిక ఉల్లాసము, శారీరక దృఢత్వము ఇవన్నీ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్రీడల పట్ల మక్కువ చూపాలని నా వంతుగా నేను కూడా ముందు ముందు ఏదైనా క్రీడల పట్ల కావచ్చు, క్రీడలకు ఏమైనా ముందుగా ఏమైనా అవసరం ఉంటే కూడా.
క్రీడాకారులు అందరూ ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే మా ఊళ్ళో ఈ యొక్క టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రాం కూడా ఇంకా ఇంకా ముందు ముందు చేయాలని కూడా నేను అనుకుంటున్నా. మా మా యూత్కి కానీ అలాగే అందరికి కానీ నా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉంటుంది. ఇంకా ముందుకు తీసుకెళ్తా అని చెప్పి ఆశిస్తున్నా, అనుకుంటున్నా.